హాయ్ అండి, ఇదేంటో చూసారా? ఇది వచ్చేసి Name plate studio లో నేను చేయించానమాట, Sweety prashu హోమ్ అని చెప్పి. సో ఇది వచ్చేసి నేను మా House warming ceremony కోసం అనేసి చేయించాను, Sweety Prashu's హోమ్ అని చెప్పి. చాలా బాగా వచ్చింది ఈ నేమ్ టెంప్లేట్ అనేది, చాలా బాగా వచ్చిందనమాట. చూసారా, Sweety prashu అంటే మన ఛానల్ నేమ్ అనమాట. సో Sweety Prashu's అంటే ఎవరో మీకు అందరికీ తెలుసు. సో స్వీటీ అంటే నేను అండ్ ప్రషు అంటే మా సిస్టర్ అనమాట. So Sweety and Prashu's home అని చెప్పి నేను డిజైన్ చేయించాను అనమాట. ఈ Name plate studio నుంచి నేను ఆర్డర్ చేసుకున్నటువంటి ఈ నేమ్ ప్లేట్ నాకైతే 2400 చేంజ్ పడింది. చాలా చాలా బాగుందనమాట. అండ్ మనకు ఇదంతా కూడా చూడండి ఎంత సైజ్ ఉందో. నేను వచ్చేసి 18 ఇంచెస్దే ఆర్డర్ చేసుకున్నాను. సో నా చేత్తో టూ టైమ్స్ వచ్చేసి అండ్ 2.5 ఫుల్ హ్యాండ్తో ఉంది. అండ్ ఈ డిజైన్ చూసారా, నెమలి పింఛం అనమాట. సో చాలా బాగుంది. అండ్ ఈ హోమ్ ఇవంతా కూడా ప్లాస్టికే అనమాట, కానీ ప్లాస్టిక్ అనేది చాలా బాగుంది. ఇది ఫినిషింగ్ అనేది అయితే మాత్రం చాలా నీట్గా ఉందన్నమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఒకసారి నచ్చితే ఆర్డర్ చేసుకోండి. Name plate studio link నేను ఇస్తాను. ఇది ఎక్కడైనా కూడా ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి మీకు ఎలా కనిపిస్తుందో. నేనైతే మా ఇంటి బయట ప్లేస్ చేయడం కోసమని దీన్ని ఆర్డర్ చేశాను. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.